హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను టమాటా ములక్కాడ కర్రీ అండి. ఇది అందరూ వండుకునేదే, కాకపోతే ఏంటంటే దీంట్లో ఒక హెల్త్కి సంబంధించింది ఒక స్పెషల్ ఉంటుందన్నమాట. ఓకేనా? నేను చాలా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మన వీడియోలో చాలా ఉంటాయి చూడండి. మీరు ఒక్కసారి అక్కడికి వెళ్ళి హెల్త్కి మన ఇంట్లోనే ఏ ఏ రకాలు వాడుకోవాలి, రెగ్యులర్ కర్రీస్లో ఏమేమి వేసుకోవాలనేది మన ఛానల్లో ఉంటుంటాయి చూడండి. షార్ట్స్లో కూడా పెడుతూ ఉంటుంటాను నేను. అయితే ఈరోజు నేను ములక్కాడలు ఇవ్వండి, ములక్కాడలు పెద్ద ములక్కాడలు 6 ములక్కాడలు తీసుకున్నానండి. ఫ్రెష్ ములక్కాయలు, ఇప్పుడే చట్నీ కోసి తెచ్చిన ములక్కాడలు. అయితే మునగాకు అంటే హెల్త్కి ఎంత మంచిదో ములక్కాడ కూడా అంతే మంచిది, మన అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ములక్కాడ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు కనుక వారంలో 2 రోజులు ఇలా వండుకొని తినండి, చాలా అంటే చాలా చాలా మంచిది. పెద్ద ములక్కాయలు కోసిన చక్కగా కట్ చేసి నీటిలో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు టమాటాలు, పెద్ద సైజు టమాటాలు, పావు కిలో టమాటాలు ఉంటాయండి. దాన్ని ఏం చేశానంటే ఇంత మునగాకు తెచ్చి చక్కగా నీట్గా కడిగేసి నేత ఆకు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, నెమ్మనెమ్మలాడుతూ ఉంటుంది ఆకు. ఆ ఆకు ఏం చేశానంటే తెచ్చి చక్కగా కడిగేసి ఈ టమాటా పేస్ట్ ఆడతాం కదా, ఆ పేస్ట్లో వేసేసి మిక్సీ పట్టేశాను. చూడండి, ములక్కాడ కర్రీలో కూడా నేను మునగాకు వేస్తున్నానంటే చూడండి ఎలా తినాలనేది పిల్లలకి ఎలా తినిపించండి. పెద్దవాళ్ళు కూడా ఏం ఆనవాళ్ళు తెలియదు, పెద్దవాళ్ళు కూడా ఎక్కువ తింటుండండి మునగాకు. అలాగే మునగాకు జ్యూస్ మన షార్ట్స్లో పెడుతున్నాం చూడండి, ఓకేనా? యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, షార్ట్స్లో అన్నీ కూడా మునగాకు ఎలా తాగాలి, రసం కషాయం, అలా కరివేపాకు కషాయం ఎలా తాగాలి, జామా కషాయం ఎలా తాగాలి ఉదయాన్నే, ఇవన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్ అండి, చాలా మంచిది. టమాటాలు నేను మిక్సీ పట్టాను కదా మునగాకేసి. ఇదిగోండి, ఇది ధనియాలు, జీలకర్ర, లవంగి మొగ్గలు, లాలిక్కాయ, దాల్చిన చెక్క, మొత్తం మసాలాలన్నీ వేసింది పేస్ట్ అనమాట. మిక్సీ పట్టేస్తాను. మన ఇంట్లో ఆడింది అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అందుకనేసి నేను మొత్తం మిక్సీ పట్టేస్తానండి ఇది, ఓకేనా? తర్వాత పసుపు ఉప్పు కూడా మనం ఇందులోనే వేసేసుకుంటాం ఎప్పుడు కూడా. అలా అయితేనే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది. ఈ టమాటాలు గుజ్జు చేసాం కాబట్టి మనం ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది, గ్రేవీగా వస్తుంది, ఓకేనా? ముక్కల కంటే ఇలా పేస్ట్ ఆడుకోండి. పేస్ట్ ఆడుకోవడం వల్ల మునగాకు కూడా పేస్ట్ అయిపోయింది చూసారా. అయితే ఇప్పుడు మనం చక్కగా ఎంత సింపుల్గా వండుకోవచ్చో చూపిస్తాను చూడండి. నేను స్టవ్ వెలిగించుకొని కూర రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాం మనం, మూకుడు పెట్టుకొని ఇదిగోండి ఒక టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్, కూర ఎక్కువ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఓకేనా? ఇది రైస్ బ్రాండ్ ఆయిల్ అండి. ఇది చెప్పాను కదా, 2 నెలలకు ఒకసారి నేను ఆయిల్ మారుతూ ఉంటాను. మధ్య మధ్యలో గానుగ నూనె వేస్తాను, ఒక నెల పల్లి నూనె వాడతాను, అలాగే రైస్ బ్రాండ్. ఈ 3 తప్పించి నేను ఏదే వాడనండి, నువ్వుల నూనె, పల్లి నూనె, రైస్ బ్రాండ్. ఇప్పుడు నూనె చక్కగా మరిగినప్పుడు మనం ఒక్కసారి ములక్కాడలు ఇలా వేసుకోవాలి. ములక్కాడ ఎలా వేసుకుంటే పచ్చివాసన పోయి కూరలో బాగుంటుందండి. చాలామంది ములక్కాడ నమిలేసి అలవాటు ఉంటుంది కదా, వాళ్ళు ఇలా వండుకోండి. మీరు మామూలుగానే వండుకోవచ్చు, ఉల్లిపాయ అది మగ్గిన తర్వాతనే వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు ములక్కాడ నవ్వులుతారు కదా, వాళ్ళకి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మూత పెట్టేసుకుందాం, ఒక్క నిమిషం మూత పెట్టుకుని అటు ఇటు కలిపేసి తీసేసుకోవచ్చు అంతే. మరీ ఆగక్కర్లేదు, కొంచెం అటు ఇటుగా వేగితే సరిపోతుంది. ఒకే ఒక నిమిషం ఆయిల్లో పెట్టేసుకొని మనం ఇలాగ దీన్ని ఏగనిద్దాం. మరీ ఎక్కువ వేగితే ఇడిపోతాయి.
ఒక్క నిమిషం పెట్టుకున్నాం కదా మనం మూత, ఆయిల్లోనే ఉంచుకోవాలి. పసురు వాసన వస్తుందండి ములక్కాడ. చాలామంది ఆ వాసనకే తినరు, కొంతమంది ఇష్టపడరు. ఇష్టపడే వాళ్ళు ఎలా ఉన్నా తింటారు. ఆ పసురు వాసన వస్తుంది కాబట్టి కొంతమంది తినరు. చాలండి, 2 నిమిషాలు కూడా ఏగలేదు. ఓకేనా, తీసేసుకుందాం ములక్కాయలు. మరి ఏగితే ఇడిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఇడిపోతున్నాయి. తీసేసుకున్నాం కదా, మొత్తం ములక్కాయలన్నీ తీస్తాము. ఇప్పుడు ఇందులో మనం మసాలా ముద్ద నూరాం కదా, పచ్చిది, ఇది పచ్చి మసాలా కాబట్టి ఒక్క జస్ట్ ఒక్క నిమిషం ఇలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. చూడండి, ఈ కూరకి చెప్పాలంటే ఆయిల్ చాలా తక్కువ. ఇది ఎంత తక్కువైనా కానీ సిమ్లో పెట్టుకొని కనుక మనం వండుకుంటే అస్సలు మనకి కూర పాడవదండి. ఆయిల్ తక్కువ వేసినప్పుడు మంట ఆయిల్లో పెట్టి కానీ మనం వండేమనుకోండి మాడిపోతూ ఉంటుంది. జస్ట్ అంతే, పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు అన్నీ వేస్తామన్నమాట. సాల్ట్ వేసేసి చక్కగా సిమ్లో పెట్టుకుని మంట మనం వేపుకోవాలి. ఇలా వండి చూడండి, కూర చాలా బాగుంటుంది. ములక్కాడ హెల్త్కి మంచిది కాబట్టి, పైగా మునగాకు వేస్తున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ ఉప్పు పసుపు ఇందులోనే ఉంది, చక్కగా మగ్గిపోతుంది. మంట మీడియం సైజులో పెట్టుకొని ఇలా మొత్తం క్లోజ్ చేసుకుంటే చక్కగా ఆవిరి అందులోనే పట్టి ఉడుకుతుంది అన్నమాట. ఉల్లిపాయ మెత్తపడుతుంది. ఉప్పు అది వేస్తాం కదా. ఇప్పుడు మనం మీడియం సైజులో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఏగనిద్దాం. ఒకసారి ఆల్రెడీ మధ్యలో కలిపాను నేను, ఒకసారి చూడండి. ఇంకా ఏగాలి, ఉల్లిపాయ చక్కగా ఏగాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఏగాలి. ఆయిల్ తక్కువ అవడం వల్ల కొంచెం మాడుతుంది. ఈసారి మనం సిమ్లో పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు ఉంచుకొని, ఆల్రెడీ ఏగిపోయింది ఇలా వేసేస్తారు చాలామంది, కానీ ఇంకా టేస్ట్గా రావాలంటే ఇంకా ఏగాలి, మొత్తం ఏగిపోవాలి చక్కగా, ఇందులోనే మగ్గిపోవాలి ఏగి. ఓకేనా, ఇంకొక 2 నిమిషాలు సిమ్లోనే మొత్తం టోటల్గా సిమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు మనం చక్కగా ఇందాకటికంటే ఇప్పుడు ఇంకా కొంచెం వేగింది కదా. ఇప్పుడు మనం ఈ మునగాకు టమాటా పేస్ట్ వేసేసుకుందాం. మునగాకు వేస్తే కొంచెం జిగురు వస్తుందండి. ఆకు జిగురుగా ఉంటుంది కదా, పైగా నేత ఆకు ఫ్రెష్గా ఉంది చెట్టుకి, ఏం తెలియదు మనకి, కూరలో చక్కగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. దీన్ని మనం ఇలాగా మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఇప్పుడు కారం వేసేసుకుందాం. మన కూరలో కారం ఎంతైతే వేసుకుంటామో అంత ఇప్పుడే వేసేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయండి, అందుకనేసి మనం కూడా ఆడించుకున్న కారమే కాబట్టి సరిపోతుంది కొంచెం అంతే. ఇంకా మసాలా పొళ్ళు అవి ఏమి వేయం మనం, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ ఆడేసాం కదా, మిక్సీ పట్టేసాం కదా పేస్ట్, ఏమి ఎక్కర్లా. 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టుకొని టమాటాను కూడా చక్కగా మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. ఓకేనా? ఒక్కసారి మూత తెచ్చి చూద్దాం. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ములక్కాడలు వేసేసుకుని కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకొని మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. మగ్గాలి. ములక్కాడ ఇందులో మగ్గితే చాలా బాగుంటుంది కర్రీ. మనం ఏమి వేయాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసుకుంటే కూర అయిపోతుంది. 2 నిమిషాలు మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసేసుకుందాం. 50% ఆల్రెడీ ములక్కాడలు కూడా ఉడికిపోయినట్టే, కొంచెం వేపాము, ఇందులో కొద్దిగా మగ్గినాయి కదా, ఉడికిపోయినట్టే. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం మనం ఒక గ్లాస్తో గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. కొంతమంది ఏంటంటే కూర పలచగా దించుకుంటారు, అలా కావాల్సిన వాళ్ళు కొద్దిగా వాటర్ వేసుకోండి, చక్కగా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా తగ్గించుకోండి. ఇది మన కూర ఉడికేటప్పటికి ఇంకా దగ్గరగా గ్రేవీలాగా అయిపోద్ది అన్నమాట. ఓకేనా? చూడండి, మునగాకు ఎక్కడైనా కనిపిస్తుందా? కొంచెం అక్కడక్కడ పసురుగా కనిపిస్తుంది, అది మునగాకే, కానీ ఉడికిపోతుంది కూరలు మొత్తంగా. ఆల్రెడీ మగ్గిపోయి తెలియదు మనకి, కరివేపాకన్నా కనిపిస్తుంది కానీ ఈ మునగాకు అనేది అస్సలు కనిపించదు. ఉప్పు అన్నీ సరిపోయి ఇప్పుడు మనం ఐలో పెట్టుకొని ఒక్క 4 నిమిషాలు ఉంచుకుంటే దగ్గర పడిపోతుంది కర్రీ. ఐలో పెడదాం.
ఇదిగోండి, మధ్యలో ఆల్రెడీ నేను ఒకసారి కలిపాను కూర. చూసారా, జ్యూసీ జ్యూసీగా వచ్చిందా, ఎంత బాగుందో. ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఓకేనా? టమాటా ఎక్కడ కనిపించదు, పేస్ట్ చేసాం కదా. అలాగే మునగాకు కూడా చూసారా, కూరలో మొత్తం కలిసిపోయింది. మీరు ఎవరైనా కానీ చపాతీ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే ములక్కాడలు తినడం హెల్త్కి మంచిది కాబట్టి కుటుంబం అంతా చక్కగా సాయంత్రం మాటలు ఎలాగో కూర వండేసుకొని, స్టూడెంట్స్ ఉంటే బ్యాచిలర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కానీ రూములో చాలామంది ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చపాతీ తినాలనుకున్నప్పుడు ఇలా చక్కగా కూర ఎక్కువ మోతాదులో వండేసుకొని ఒక ఐదుగురు ఆరుగురు కూర, ఈ కూరకి ఆరుగురు సరిపోద్దండి కూర. చక్కగా నంచుకొని తింటే చాలా మంచిది. అన్నంలో కంటే చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. కొన్ని రోజులు రైస్ పక్కన పెట్టి వారంలో 4 సార్లు 5 సార్లు ఇలా ములక్కాడలు దొరికినప్పుడు, ములక్కాడలు కూడా ఒక్కొక్కసారి చాలా చీప్గా దొరుకుతాయి. అలాంటప్పుడు కనుక మనం ఇలా చేసుకుని తినగలిగితే చాలా మంచిదండి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఫైనల్గా కూర అయిపోయింది. మరీ పలచగున్నా బాగోదు, అలాగని చెప్పేసి మరీ చిక్కగున్నా బాగోదు. కూర అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో. ఇలా ట్రై చేయండి ఒక్కసారి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి కూరలు రేపు మునక్కాడ వేసి మళ్ళీ ఇంకో కూర వండి చూపిస్తాను, మిల్ మేకర్ మునక్కాడ దీన్ని. ఓకేనా? డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ హెల్త్ పరంగా మనకి ఏదైతే బాగుంటుందో దానికి సంబంధించిన కూరలన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి, చూడండి. మునగాకు ఎలా వేసుకుంటున్నాము, ఏ టైంలో వేసుకోవాలి అన్నీ కూడా ఉంటాయి, చూడండి. మునగాకు జ్యూస్ మజ్జిగలో ఎలా కలుపుకోవాలి అది కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఓకేనా? Thank you అండి.